అది ఓ పవిత్రమైన దివ్యమైన ఆలయం. కానీ ఆ ఆలయంలో విగ్రహం మాత్రం ఉండదట. అంతేకాదు, పూజలు కైంకర్యాలు కూడా వైవిధ్యభరితమేనట. ఎక్కడ ఉంది ఆలయం? ఏమిటా కథనం? ప్రారంభిద్దాం అనగనగా అంటూ. సాధారణంగా ఆలయం అంటే సహజంగా ఏర్పడిన ఆ పరమాత్ముడి మూల విరాట్ విగ్రహం ఏర్పడి ఉండగా ఆ రూపాన్ని నిత్యం పూజించడం సంప్రదాయం. లేదా ఆలయం నిర్మించి ఉన్నట్లయితే ప్రతినిత్యం సుప్రభాతం, అర్చనాది వివిధ కైంకర్యాలతో ఆలయం దివ్యంగా భక్తులను కటాక్షించడం అన్నది సహజం. మన ఆధునిక కవి శ్రీరంగం శ్రీనివాసరావు అనే శ్రీశ్రీ గారు రచనలకు సంబంధించి కవితల గురించి సాధారణంగా రాస్తూ కాదేదీ కవిత కనర్హం అనేవారు. అదే కోవలో కాదేదీ పూజ కనర్హం అన్నట్లుగా మన దేశంలో ఓ దేవాలయం ఉంది. ఆలయంలో పూజలందుకునే విగ్రహాల నుంచి వాటికి సమర్పించే నైవేద్యాల వరకు ప్రతిదీ ఎక్కడా కని విని ఎరుగని విధంగానే ఉంటుంది ఆ ఆలయం. ఆలయాలలో కూడా ఓ సరికొత్త వైవిధ్యభరితంగా ఉండే దేశభక్తికి ప్రతీకగా సాగుతుంది ఈ ఆలయం. నూతన ప్రదేశాలను దర్శించాలనుకునే కుతూహలం ఉన్నవారు వీటిని తప్పక దర్శించవచ్చని చెప్పవచ్చు. ఇలాంటి ఆలయాలు మన దేశంలో అరుదనే చెప్పాలి. ఇలాంటి ఆలయాల గురించి ఆయా పరిసర ప్రాంతాల ప్రజలకు మాత్రమే తెలిసి ఉండవచ్చు. ఇంతకీ ఏమిటా ఆలయం, అక్కడ ఎవరిని పూజిస్తారు, ఆ ప్రత్యేకత ఏంటి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అనగనగా అది 1936వ సంవత్సరం. మన దేశంలోని వారణాసిలో జాతిపిత మహాత్మా గాంధీ ఈ ఆలయాన్ని ప్రారంభించారట. ఈ ఆలయం పేరు భరతమాత ఆలయం. అయినా ఈ దేవాలయంలో భరతమాత విగ్రహం ఉండకపోవడం ఓ విశేషమైతే, భరతమాత విగ్రహానికి బదులుగా మన వివిధ రాష్ట్రాల కలయికగా ఉన్న భారతదేశం మ్యాప్ చిత్రపటం ఉండడం ఓ ప్రత్యేకమైన అంశం. దేశభక్తిని ప్రేరేపించే విధంగానే ఈ ఆలయంలోని రోజువారీ కార్యక్రమాలు ఉంటాయట. నిత్యం పూజలు కైంకర్యాలు జరిగేది ఈ మ్యాప్ అంటే చిత్రపటానికేనట. ఈ చిత్రపటం కూడా పాలరాయితో తయారై ఉంటుందట. భారతదేశం యొక్క మ్యాప్ను ఇక్కడ పూజించడం, అర్చనలు, అభిషేకాలు, ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడం నిత్యకృత్యం. మన భారతదేశ స్వాతంత్ర్యం కోసం జరిగిన స్వాతంత్రోద్యమంలో ప్రాణాలర్పించిన దేశభక్తులకు, భారత జాతిలో ఖ్యాతి గడించిన మహనీయులకు, వీరులకు, త్యాగధనులకు నివాళిగా ఇక్కడ పూజలు, వివిధ కైంకర్యాలు నిత్యం జరుగుతాయి. జాతీయ సమైక్యతకు, సమగ్రతకు చిహ్నమైన భరతమాత ఆలయాన్ని సందర్శించడం, భక్తిగా ప్రణమిల్లడం అన్నది ఇక్కడ నిత్యకృత్యం. సాధారణంగా దైవభక్తి, దేశభక్తి ఒకటేనంటారు. ఇందుకు ప్రత్యక్ష తార్కాణంగా నిలుస్తుంది స్వాతంత్ర్యానంతరం వారణాసిలో వెలిసిన ఈ భరతమాత ఆలయం. ఏది ఏమైనా ఈ ఆలయం ప్రజలలోని దేశభక్తిని మరింత పెంపొందిస్తుందనడంలో, సౌభ్రాతృత్వానికి నిదర్శనంగా నిలుస్తుందనడంలో, వివిధ రాష్ట్రాల మధ్య ఐకమత్యానికి ప్రతిబింబంగా కనిపిస్తుందనడంలో ఎటువంటి సందేహమూ లేదని చెప్పవచ్చంటారు చారిత్రక ఆధ్యాత్మికవేత్తలు. మరో ఆసక్తి గొలిపే విశిష్ట కథనంతో మళ్ళీ కలుసుకుందాం అనగనగాలో.